హాయ్ అండి, నేను వచ్చేసి ఒకటి అంటే క్యాస్ట్ గురించి నేను చెప్పానండి. క్యాస్ట్ గురించి చెప్తే నేను మళ్ళీ ఏం పెట్టాను, నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు కాబట్టి నేను క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్పాను నేను. అంతే. మీ నచ్చితే క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి నేను అడిగా. కానీ దానికి ఏం రిప్లై ఇచ్చారు తెలుసా ఒక అతను, మీ అయ్యా మా అయ్యా ఒకటేనని అడుగుతుండు. నేను అయ్యల గురించి మాట్లాడానా లేదంటే అమ్మల గురించి మాట్లాడానా? మాట్లాడలేదు కదా, నేను క్యాస్ట్ గురించి అడిగా నేను అంతే. అర్థమైందా? నువ్వు మీ అయ్య మా అయ్య ఎలా ఒకటవుతారు, ఎలా పెడతాను నువ్వు మెసేజ్? కాస్త ఆలోచించుకో. కళ్ళు నీకు ఏమన్నా నెత్తికి ఎక్కినాయేమో మరి పెట్టేటప్పుడు మెసేజ్లు. కాస్త వీడియోని పూర్తిగా ఇను, విన్న తర్వాత నువ్వు నాకు రిప్లై చేయండి అని నేను అదే చెప్తున్నా. నేను మొత్తం వాయిస్ మొత్తం విన్న తర్వాత నాకు రిప్లై ఇవ్వమని చెప్తున్నా నేను. ఇప్పుడు పెడితే పెట్టి మళ్ళీ మళ్ళీ పెడితే మళ్ళీ ఊరుకోను అసలు నేను. మీ అయ్య మా అయ్య అంటే ఎవరికైనా కోపం వస్తుంది. నిన్నంటే నువ్వు ఊరుకుంటావా? ఊరుకోవు కదా. అయ్యల దాకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టుగానే ఉండు. క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే ఉందని చెప్పి, లేకపోతే లేదంతే. ఉందని బలపా, లేకపోతే నాకు వస్తుంది కోపం. ఓ ఎదుటి మనిషికి మెసేజ్ చేసేటప్పుడు కాస్త ఆలోచించుకొని పెట్టాలి. ఏదన్నా అనేటప్పుడు అవతల వాళ్ళు ఎంత బాధపడతారనేది ఆలోచన లేదా నీకు? అదే నిన్నంటే తిరిగి నీకు ఎంతలా బాధ కలిగిద్ది, ఎదుటి వాళ్ళకి కూడా అలాగే బాధ అనిపిస్తుంది. ఇలాంటి మెసేజ్లు పెట్టమాకండి, ఒక్కళ్ళకి మాత్రమే చెబుతున్నా.
అని అమ్మేవారు అనమ్మ పిచ్చి పిల్ల. మొత్తం రెడీ అయిపోయింది. పెట్టేసి వస్తాను.
హాయ్, ఇదిగో ఇట్రా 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 దా బుడ్డి ఇట్రా దా ఇట్రా.
నా దగ్గరే ఉందా?
రా ఇట్రా. హాయ్, దా ఇట్రా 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 తిను.
రాహుల్ బండి లైట్ ఆపు.
ఇక్కడ ఆగు ఆగు ఆగు, ఇదిగో రైట్ రైట్ ఇట్రా రైట్ రా. రాయ్
ఏ కూల్ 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 రాకి నాకు.
ఇది అసలు ఒప్పుకోదురా, పిల్లల్ని ఏమైనా చేస్తున్నామని భయం వస్తుందా?
ఉమ్.
ఫోను సూపర్ ఉంది కానీ డబ్బులు లేక అయిపోయా రోజు. ఐఫోన్ కాదు శాంసంగ్లో చూసారా, శాంసంగ్ ఐఫోన్ లెక్క ఉంది ఫోన్.
ఉమ్.
ఇదిగో ఇట్రా, ఇదిగో ఇట్రా.
చెప్పావా? టైం పట్టిద్దామా?
Food blogger Chintu eating. पूरा ईट करने।
వస్తుంది అందరు.
చింటూ బాయ్, వెళ్ళు బాయ్,
రా ఇట్రా, ఏమన్నా చెప్పు. దా తాగు తాగరా
వెళ్ళిపో అక్కడి నుంచి.
రా.